అష్టాదశ శక్తి పీఠము ద్వాదశ జ్యోతిర్లింగ శైవ క్షేత్రమైన శ్రీశైల పుణ్యక్షేత్రంలో ఈ నెల 27 నుండి 31 వరకు 5 రోజుల పాటు జరిగే ఉగాది మహోత్సవాలకు కర్ణాటక నుండి తండోపతండాలుగా శ్రీశైల క్షేత్రానికి కాలినడకన చేరుకుంటున్నారు. ఇప్పటికే శ్రీశైల పుర వీధులన్నీ భక్తులతో కిక్కిరిసిపోయాయి. కాలినడకన వచ్చే భక్తులకు కల్పిస్తున్న ఏర్పాట్లపై భక్తులతో Mega9TV ప్రతినిధి శ్యామ్ ఫేస్ టు ఫేస్.
ఇలా కైలాసంగా విరాజిల్లుతున్న ఈ యొక్క శ్రీశైల మహాక్షేత్రంలో ఈ నెల 27 నుంచి 31 వరకు ఉగాది మహోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా శ్రీశైల దేవస్థానం నిర్వహించనుంది. ఇప్పటికే శ్రీశైల క్షేత్రం నిండా ఈ యొక్క కన్నడిగులు శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించేందుకు ఇక్కడ ఈ పురవీధుల్లో పెద్ద ఎత్తున భక్తులు కూడుకున్న పరిస్థితి ఉంది. అయితే మన ఈ కర్ణాటక నుంచి శ్రీశైల క్షేత్రానికి కాలినడకన వచ్చిన భక్తులను మన దగ్గర ఉన్నారు. వాళ్ళని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ యొక్క ఈ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఈ కాలినడక వచ్చేటప్పుడు పడుతున్న ఇబ్బందులు ఏంటి అనేది మనము ప్రత్యక్షంగా మన దగ్గర మన భక్తులు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. అంటే చెప్పండి, ఈ శ్రీశైల దేవస్థానానికి సంబంధించి ఈ కన్నడిగ ఈ యొక్క ఉగాది మహోత్సవాలకు ఎంతో ప్రాచుర్యం కలదు. మీరు సంవత్సరం ముందే దీనికి ప్రిపేర్ ఉంటారు ఇక్కడ రావడానికి. ఎలా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఈ సంవత్సరం బాగున్నాయి. మాది రాయచూరు డిస్టిక్, రాయచూరు తాలూకా. మాది మా గ్రామము ఇడుపునూరు మఠం, శ్రీమఠ ఇడుపునూరు. ఇక్కడ ఏమంటే చాలా ఎత్తున బాగున్నాయి. ఈ సంవత్సరము 17వ తారీఖు నుంచి 26 తారీఖు వరకు లింగ దర్శనం పెడతామని చెప్పినారు. ఈ రోజు పెట్టినామని చెప్పి టికెట్ పెట్టినారంట 500. వాళ్ళకి తెలియాలి, అదే టికెట్ పెట్టినారంట, వాళ్ళకి తెలియాలా. 500 1000 రూపాయలు తీసుకొని బ్లాక్ లో అమ్ముతారంట. అది మేము చెప్పేది కాదు, వాళ్ళకి తెలియాలి అది. ఎందుకంటే వాళ్ళు చెప్పింది శ్రీ జగద్గురు శ్రీశైల పీఠాధిపతి చెప్పినారు, 17వ తారీఖు నుంచి 26 తారీఖు వరకు దర్శనానికి ఏర్పాటు చేసినామని. ఇప్పుడు మళ్ళీ ఈ రోజు చూస్తే 26 తారీఖు భోజనం చేసి టికెట్లు తీసుకున్నారంట బ్లాక్ లో. అది శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జునకే తెలియాలి. ఇప్పుడు అంత జనానికి వచ్చేసి టికెట్ ఇస్తున్నారంట. అది మీకు తెలియాలా, వాళ్ళకి TV9కి తెలియాలా, వాళ్ళకి ప్రజలకి తెలియాలా. మేము ఏమంటే
ముఖ్యంగా మీరు ఇప్పుడు కాలినడకన వచ్చారు కదా, మీరు కాలినడక వచ్చిన తర్వాత ఇప్పుడు అంటే మామూలుగా వెంకటాపురం నుంచి మీరు నడుచుకుంటూ వచ్చారు.
వచ్చినాం, లింగ దర్శనానికే వచ్చినాం.
అక్కడ వెంకటాపురం నుంచి ఇక్కడ వచ్చేంత వరకు అంటే మంచినీటి సౌకర్యం కావచ్చు, వైద్య సదుపాయాలు కావచ్చు, ఇంకా మిగతా సంబంధించిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. అందరికి అంత ఆంధ్ర వాళ్ళు ఏం పెట్టలేరు, అంతా మా కర్ణాటక వాళ్ళు పెట్టినారు.
అంటే మీ ఆంధ్ర వాళ్ళు ఎవరు పెట్టలే, మా కర్ణాటక వాళ్ళే పెట్టలే ఉన్నారు.
రెండు దగ్గరలు పెట్టినారు, ఒకటి నాగలూరు దగ్గర, ఇంకోటి
శ్రీశైలం వచ్చిన దగ్గర పెట్టినా చూడన్న భోజనాలు అయితే.
ఇక్కడ శ్రీశైలం దగ్గర వరకు 3 తాన్లు పెట్టినారు. ఇంకా ఆంధ్ర వాళ్ళు అంటే ఏం పెట్టింది ఏం లేదు, మా కర్ణాటక వాళ్ళకి మాకే పెట్టినారు అంతే. మీ
ఇప్పుడు డీప్ ఫారెస్ట్ ఉంది కదా, డీప్ ఫారెస్ట్ ఉన్నప్పుడు ఈ మంచినీటి సౌకర్యం అంటే ఎండ కూడా ఎక్కువ ఉంది. ఈ ఎండ తట్టుకోవడానికి మంచినీటి సౌకర్యం ఎట్లా చేస్తున్నారు?
ఏం
మా ఏడు జడ్డు భోజనాలు కానీ మంచినీళ్ళు కానీ ఏడు జడ్డు అన్ని మాకు కర్ణాటక వాళ్ళకి బాగా చూస్తున్నారు. భోజనాలు కానీ మా కర్ణాటక వాళ్ళు లింగ దర్శనం కావాలని మేము ఇంత దూరం రాయచూరు నుంచి వచ్చినాం మేము.
మా కర్ణాటక వాళ్ళు పెట్టినారు కానీ మీ ఆంధ్ర వాళ్ళు ఏం పెట్టింది లేదు. వాళ్ళు ఈ రోజు రద్దు చేసినారంట.
ఈ రోజే లింగ దర్శనం లే కాళ్ళు పైన.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ಕರ್ನಾಟಕ ಕರ್ನಾಟಕ
ఎప్పుడు బయలుదేరారు, ఎప్పుడు వచ్చారు?
ಕರ್ನಾಟಕದಿಂದ ನಾವು ನಡ್ಕೋತ ಬಂದಿದ್ದೀವಿ, ನಡ್ಕೋತ ಬಂದ್ಬಿಟ್ಟಿದ್ದೀವಿ.
ముఖ్యంగా ఇక్కడ చూడొచ్చు, భక్తులు కూడా చెప్పిన పరిస్థితి ఉంది. లింగ దర్శనం కోసమే మేము ఇక్కడికి వచ్చాము, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ లింగ దర్శనం టికెట్లకు సంబంధించి మాకు ఎటువంటి ఏర్పాట్లు చేయలేదు. ముందుగానే ఈ బంద్ చేస్తున్నట్టుగా ఉన్నారు. అయితే రద్దీకి సంబంధించి శ్రీశైల దేవస్థానం కూడా ఎప్పటికప్పుడు మోనిటరింగ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ అన్ని కిలోమీటర్ల నుంచి, వందల కిలోమీటర్ల నుంచి ఇక్కడ కాలినడకన వచ్చి శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించాలని మేము వస్తాం. కానీ దర్శనము, స్పర్శ దర్శనము లేకపోతే మేము ఎలా అని ఇక్కడ వాపోతున్న పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు కూడా ఎక్కువ శాతము వెంకటాపురం నుంచి శ్రీశైల క్షేత్రానికి వచ్చేటప్పుడు కన్నడిగా సత్రాలు కావచ్చు, కన్నడిగా సంబంధించిన సేవలు మాత్రం ఎక్కువ ఉన్నాయి. కానీ ఈ శ్రీశైల దేవస్థానం సంబంధించి కొద్ది పలచబడి ఉన్నాయి ఈ సేవలు. ఇది మాత్రం ఇంప్రూవ్ చేసుకోవాలని ఇక్కడ భక్తులు చెప్పిన పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ వేల సంఖ్యలో వస్తున్న యొక్క భక్తులకు త్రాగునీరు, కనీస అవసరాలైన తాగునీరు, వసతి, అలాగే ఈ మంచినీటి సౌకర్యాలతో పాటుగా వైద్య సదుపాయాలు కూడా అందించి వాళ్ళని ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. కొండలు, గుట్టలు, కోనలు దాటుకొని వచ్చి ఓంకార నామంతో మేము ఇక్కడ భక్తి శ్రద్ధలతో నందికోలుతో మేము ఇక్కడికి కాలినడకతో వస్తాము. ఇక్కడ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని దర్శిస్తేనే కానీ మేము వెళ్ళని పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మాకు దర్శన ఏర్పాట్లు చేయమని ఇక్కడ భక్తులు వాపోతున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ రాజుతో శ్యామ్, Mega9tv, Srisailam, Nandyal జిల్లా.